నమస్తే మిత్రులారా, welcome to morning news with Janam T V Shankar. ఆ పన్నెండు మందిని అసెంబ్లీ గేటు తాకనీయం. ఏదో సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, సీటు కాదు కదా అసెంబ్లీ గేటు తాకనీయం అని బాలకృష్ణ సినిమా డైలాగు. అట్లా ఈ డైలాగు మనకు దిశ పేపర్లో వచ్చింది. ఏందో చూద్దాం ఒకసారి. రెండవ వారంలో పార్టీలోకి మాజీ మంత్రి మాండవ, ఏఐసిసి ఆదేశాలతోనే తుమ్మలను కలిశాం, tpcc అధ్యక్షుడు revanthreddy అంటుండు. అయితే కాంగ్రెస్ పార్టీలో గెలిచి బీఆర్ఎస్లోకి వెళ్లిన పన్నెండు మంది ఎమ్మెల్యేలను అసెంబ్లీ గేట్లు కూడా తాకనివ్వమని tpcc అధ్యక్షుడు revanthreddy ఛాలెంజ్ చేశారు. గురువారం ఆయన మీడియాతో చిట్చాట్ చేశారు. కాంగ్రెస్ లీడర్లంతా ఏకమై బీఆర్ఎస్కు చుక్కలు చూపిస్తామన్నారు. ఏఐసిసి ఆదేశాలు, జిల్లా ముఖ్య నాయకుల అనుమతితోనే తుమ్మల నాగేశ్వరరావును కలిశామన్నారు. ఆయన సేవలు సమాజానికి అవసరమున్నదనే ఉద్దేశంతోనే పార్టీలోకి ఆహ్వానించామన్నారు. సహచరులు అభి ఆయన అభిమానులను సంప్రదించి నిర్ణయం తీసుకుంటామని తుమ్మల చెప్పారన్నారు. తుమ్మల రాష్ట్ర రాజకీయాలు ప్రభావితం చేసే వ్యక్తి అని, అందుకే కాంగ్రెస్ పార్టీ ప్రాధాన్యతనిస్తుందని తెలిపారు. అన్ని రంగాలపై అపారమైన అనుభవం ఉన్నదని, కాంగ్రెస్ పార్టీకి సేవ చేసే అవకాశాలు, లక్షణాలు ఉన్నాయని ఆయనను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తామని చెప్పారు. కాంట్రాక్టు పనులు చేసుకునే ఎమ్మెల్యే కందాల ఉపేందర్ రెడ్డికి కాంగ్రెస్ టికెట్ ఇస్తే కాంగ్రెస్ మీద గెలిచి ఆయన బీఆర్ఎస్లో పోయిండు, ప్రజలను నట్టేట ముంచిండ్రు. కాబట్టి అట్లాంటి నేత అవసరం లేదు, ఈ తుమ్మల నాగేశ్వరరావు లాంటి నాయకుడు కావాలని కలిసినామని చెప్పేసి revanthreddy అంటుండు. మొత్తం మీద ఆ పన్నెండు మందిని అసెంబ్లీ గేటు కూడా తాకనేటంట. ఈ శపథం మరి నిజంగా నెరవేరుతుందా నెరవేరదా ఒకసారి చూద్దాం. ఒకవేళ నెరవేరితే అది ప్రజల కోసమే, ఎందుకంటే పార్టీలు మార్చే నాయకులకు బుద్ధి చెప్పే అవకాశం ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి revanthreddy ఛాలెంజ్ ఫ్యూచర్లో నిలుస్తుందా నిలవదా అనేటువంటి చూద్దాం. దీనికి సంబంధించి పూర్తిగా ఆ పన్నెండు నియోజకవర్గాల రిపోర్ట్ను త్వరలో మీ ముందుకు జనం టీవీ తీసుకురాబోతుంది.